దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీకు నా వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మానవుని యొక్క జీవితాన్ని గురించి తెలుసుకోవలసిన అతి ప్రాముఖ్యమైన విషయాలను ఈరోజు మీకు చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. చాలామంది గురిలేని జీవితంలో జీవిస్తూ ఉంటారు. విచ్చలవిడిగా వారి జీవితాలను పాడు చేసుకుంటూ ఉంటారు. జీవితం అంటే దాని యొక్క పరమార్థాన్ని గురించిన ఆలోచన ఏమీ చేయక, చెప్పేవారి మాటలు వినక వారి ఇష్టాన్ని వారు నెరవేర్చుకుంటూ ఉంటారు. నేను జీవిత సత్యాల గురించి కొన్నిటిని మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. మొదటిగా సామెతల గ్రంథంలో ముప్పైవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వాక్యాలు. అక్కడ ఆగూరు అనే ఒక భక్తుడు ఉంటాడు. ఆయన చేసిన ప్రార్థన మానవ కోటికి చాలా ప్రాముఖ్యం. నేను చదువుతున్నాను, వినండి ప్రియులారా. ఏమని ప్రార్థిస్తున్నాడు? దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను. నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహించుము. వ్యర్థమైన వాటిని, అబద్ధములను నాకు దూరముగా నుంచుము. పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారం నాకు అనుగ్రహించుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామాన్ని దూషింతునేమో. ప్రియులరా, ఇక్కడ ప్రాముఖ్యమైన విషయాన్ని ఏం చెప్తున్నాడంటే, నాకు ఎక్కువగా ఇవ్వద్దు, తక్కువగా ఇచ్చి నన్ను దరిద్రునిగా చేయొద్దు, తగినంత అన్న మాట వాడాడు. తగినంత ఆహారం లేకపోతే తగినంత మనకి ఏమి అవసరమో వాటిని మనం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎక్కువైతే అయ్యా యెహోవా ఎవడోని నేను నిన్ను విసర్జిస్తానేమో, ఒకవేళ నేను దరిద్రంలో ఉండిపోయి తక్కువ స్థాయికి వెళ్ళిపోయి నేను దొంగనైపోతానేమో. తగినంత ఆహారం, ఆ మాట నన్ను చాలా ఆకర్షించింది. మనకేమి అవసరమో నిత్య వస్తువులలో మనకు మన యొక్క జీవితం ముందు కొనసాగడానికి ఏమి అవసరమో అది తగినంతగా ఉంటే చాలు అని ఆ భక్తుని యొక్క ఆలోచన మనకు కూడా ఆ ఆలోచన కలిగి ఉంటే చాలా సంతోషం. ప్రియులరా, మీకు ఒక విషయాన్ని మీ ముందు పెట్టాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అది ఏమిటి అంటే, ప్రసంగ గ్రంథంలో ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో ఇలా ఉంది ప్రియులరా, మరియు దేవుడు ఒకనికి ధన ధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగు చేసిన యెడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినది అనుకొనవలెను. దేవుని ఆశీర్వాదం. డబ్బులున్నాయనుకోండి పుష్కలంగా, కానీ కొంతమందికి తినే యోగ్యం ఉండదు. ఆస్తి ఉందనుకోండి, కంటి నిండా నిద్రపోలేరు. అందుకోసమే మనకు కలిగిన దానిది కలిగిన దానిని అనుభవించడానికి దేవుడు ఇచ్చాడు అంటే అది ఆశీర్వాదమని వాక్యం చెప్తుంది. మనము కలిగిన వాటిని అనుభవించగలగాలి, అది దేవుని ఆశీర్వాదం. అందుకోసమే తగినంతగా చాలయ్యా, ఆహారం కానీ ఆస్తి కానీ ఏదైనా తగినంతగా ఉంటే చాలయ్యా అని మనము ఆ దేవుని ప్రార్థన చేయగలగాలి. మరి యొక్క విషయాన్ని మీ ముందు పెడుచున్నాను ప్రియులారా. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పదహార వాక్యంలో ఇలా ఉంది, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. ఎందుకంటే వాక్యం చెప్తుంది, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యంలో, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును. విస్తారమైన ధనము ఉండుట కంటే, ఇది నెమ్మది లేకుండా నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే యెహోవా యందలి కొంచెం అంటే తగినంత ఉంటే చాలు, తగినంతగా డబ్బు ఉంటే చాలు. విస్తారమైన ధనము మనం ఉండడం చేత అది మనల్ని పాడు చేస్తుంది అని ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగో వాక్యంలో, ఉగ్రత కాలమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించును. కనుక తగినంత అనే మాట మర్చిపోవద్దు. అయ్యా, తగినంత ఇల్లు, తగినంత ఆహారం, మూడు పూట్ల కావలసిన ఆహారం, వస్త్రం, మన జీవితానికి ఓ చక్కని ఉండగలిగిన ఓ మంచి ఇల్లు, తగినంత విధానంలో తగు మాత్రపు వాటిని మనం కలిగి ఉంటే దేవునిలో మనం ఎదగగలుగుతాం. ఎప్పుడైతే విస్తారమైనవి మనం పొందుకుంటామో విస్తారమైన వాటి కొరకు మనం వాటి వెంట పడతాము, దూరం అయిపోతాం, దేవునికి దూరం అయిపోతాం, అందరికీ దూరం అయిపోతాం. ఇంకా కొన్ని మాటలు మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నాను ప్రియులరా. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మన జీవితానికి అవసరమైన చాలా విషయాలు చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఏడు నుండి పది వచనాలు చదువుతున్నాను. మనం ఈ లోకంలోనికి ఏమీ తెలియదు, దీనిలో నుండి ఏమీ తీసుకుని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది యుందుము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధల చేత తమ్మును తామే పొడుచుకొనిరి. కనుక ధనవంతులగుటకు మనం ప్రయాసపడకూడదు. దేవుడి తగినంతగా మనకు ఇస్తే చాలు అని కోరుకుంటే మంచిది. మనం ఈ లోకానికి ఏమీ తేలేదు, మనం ఈ లోకములో ఏమీ కూడా మనం తీసుకొని పోలేం. కాగా అన్న వస్త్రము కలిగిన వారమై తృప్తి కలిగి ఉండాలి. ఒకవేళ ధనవంతులగుటకు మనం ప్రయాసపడితే అనేక శోధనలు, అనేక నష్టాల్లో ఇంకా అక్కడ చెప్పబడ్డాయి, ఉరిలోకి అవి అవివేకయుక్తములను హానికరములను అనేక దురాశలోనూ మన శోధనలు పడిపోతాం. అందుకోసమే తగు మాత్రం తగినంతగా మనకు సౌకర్యం ఉంటే చాలు ప్రియులరా. విస్తారంగా మనం వాటిని మనం సంపాదించుకోవడానికి, వాటిని కలిగి ఉండడానికి మనం ఆతృత మనం పడకూడదు. మరి మరొక విషయం మీకు చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రోత్సహిస్తున్నారు ప్రియులరా. తిమోతికి రాసిన పత్రికలో మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో తగు మాత్రపు వస్త్రము అని ఇక్కడ స్త్రీల విషయంలో చెప్పుచు రాయబడినది. తగు మాత్రపు వస్త్రం, మనకు తగినట్లుగా వస్త్రాలు ఉంటే చాలు, తగినంతగా మూడు పూట్ల భోజనం ఉంటే చాలు. ప్రసంగి గ్రంథంలో ఐదవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో సుఖనిద్ర, సుఖనిద్ర ఉంటే చాలు. కనుక తగుమాత్రపు ఆహారం, తగుమాత్రపు వస్త్రం, కంటి నిండా సుఖనిద్ర ఉంటే మనకు చాలా ఆశీర్వాదకరం. మీకు ఒక మంచి వాక్యం నేను మీకు చూపిస్తున్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రికలో ఆరవ అధ్యాయంలో ఓ చక్కని మాట, ఆరో వాక్యం, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. గొప్ప మేలు, గొప్ప ప్రయోజనం. సంతుష్టికరమైన, సంతృప్తికరమైన భక్తి చేస్తే, అంటే తగుమాత్రపు ఆహారం తీసుకుంటూ, తగుమాత్రపు వస్త్రాలు వేసుకుంటూ, కాస్త మంచిగా, నిమ్మళంగా, ప్రశాంతంగా, నెమ్మదిగా మనం నిద్రపోతూ దేవునికి సంతుష్టికరమైన భక్తి చేయగలిగితే మానవుని జీవితంలో అది గొప్ప లాభం. ఏ భక్తి? దైవభక్తి. ఏ దేవుణ్ణి? నిన్ను నన్ను పాపముల నుండి పరిశుద్ధునిగా చేసి, పవిత్రులుగా చేసి, తన స్వరక్తమిచ్చి మన ప్రభుల వారు మనలను రక్షించాడు. అదే కదా దైవత్వము అంటే. మన క్షేమం కోరిన దేవుడు పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అన్న వాక్యం నమ్మదగినది అని ఉంది ప్రియులారా. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వాక్యం. కనుక గొప్ప లాభ సాధనమై ఉన్నది అంటే రక్షణ పొందుకొని పరిశుద్ధులలో చేరి ఆయన ప్రార్థించుకుంటూ ఆయన ఘనపరుచుకుంటే చాలు. అయితే మీకు ఒక విషయం చెప్పాలి ప్రియులరా. అది ఏంటంటే, ఒక సహోదరి గురించిన ఒక సాక్ష్యం మీకు చెప్పాలని నేను ఆశిస్తున్నాను. ఆమె పేరు క్రిస్టా రోడ్రిగ్జ్. క్రిస్ క్రిస్టా రోడ్రిగ్జ్. ఈమె ఎవరు అంటే, ఈమె ప్రముఖ డిజైనర్. అంత మాత్రమే కాదు, ఈమె ఒక రచయిత. ఈమె ఒక రచయిత, ప్రాముఖ్యమైన రచయిత, ప్రాముఖ్యమైన డిజైనర్. ఈమెకు వయస్సు నలభై సంవత్సరాలు. అయితే ఉదర సంబంధమైన క్యాన్సర్ వ్యాధితో మంచం పట్టింది, మరణ పడకలో ఉంది ఈ క్రిస్టా క్రిస్టా రోడ్రిగ్జ్. ఈమెను ఈమె చనిపోకముందు బతికి ఉన్న మనుషులకు ఈ పది విషయాలు ఆమె చెప్తుంది. ఆమె పది విషయాలు చెప్తుంది అంటే తన అనుభవంలో ఏవేవి అనుభవించిందో అవేవి ఆమెకు రక్షణ ఇవ్వల. అందుకోసమే బతికు ఉన్న వారికి ఈ పది విషయాలు ఒక్కొక్కటిగా చెప్తున్నాను, స్కిప్ చేయకుండా వినండి ప్రియులారా. ఈ క్రిస్డా రోడ్ రోడ్రిగ్జ్ ఈమె చెప్పిన ఈ పది విషయాలు. ఒకటి, నా గ్యారేజీలో ప్రపంచంలోనే అత్యంతమైన అత్యంత ఖరీదైన కారు ఉంది. ప్రపంచంలోనే నా గ్యారేజీలో అత్యంత ఖరీదైన కారు ఉంది. కానీ ఇప్పుడు నేను వీల్ చైర్కే పరిమితమయ్యాను. చూశారా? అత్యంతమైన ఖరీదైన కారు ఉన్నప్పటికీ నా ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే వీల్ చైర్కి నేను పరిమితమైపోయాను. కారణం అనారోగ్యం, క్యాన్సర్. రెండవది, నా ఇంట్లో రకరకాల బ్రాండెడ్ దుస్తులు ఉన్నాయి, షూస్ ఉన్నాయి, వాటికి ధరల ట్యాక్స్ కూడా ఉన్నాయి. అంటే ఎంత దాని విలువ ట్యాగ్లు కూడా ఉన్నాయట. కానీ నా శరీరాన్ని ఆసుపత్రి వారు ఇచ్చిన ఆ వస్త్రంతో నన్ను చుట్టారు. చూశారా? ఆసుపత్రి వారు ఇచ్చిన వస్త్రంతో నన్ను చుట్టారు. కానీ నాకు బ్రాండెడ్ కలిగిన మంచి మంచి వస్త్రాలు, షూస్ నాకున్నాయి. ప్రయోజనం ఏముంది? అది రెండో విషయం. అవేవి నాకు ఇప్పుడు పనికి రావట్లే. మూడవది, నా దగ్గర బ్యాంకులో చాలా ఆస్తి ఉంది, చాలా డబ్బులు ఉన్నాయి. అవేవి నాకు అవసరం లేదు. అవేవి నా వ్యాధి నుండి అవి బాగు చేయలేవు. ఎందుకంటే చాలామంది చెప్పక చెడిపోయిన వారు ఉన్నారు. ఇదిగోండి, ఈమె కోట్లాది రూపాయలు సంపాదించింది. ఆమె చనిపోయే ముందు ఉదర సంబంధమైన క్యాన్సర్ వ్యాధితో పడక మీద ఉండి బతికున్న వారికి చెప్తుంది, నా దగ్గర కోట్ల డబ్బు బ్యాంకులో ఉంది కానీ ఉపయోగం లేదు. నాలుగోది, నా ఇల్లు పెద్ద కోటలా ఉంది.
అది పెద్ద కోట. కానీ ఇప్పుడు నేను ఆసుపత్రిలో రెండు పడకల మీద మాత్రమే నేను పండుకొని ఉంటున్నా. ఈ పడక మీద నుంచి ఆ పడక, ఆ పడక మీద నుంచి ఈ పడకకి. ప్రయోజనం ఏమిటి? పెద్ద కోట కట్టించుకున్నాను, నా ఇంటిని పెద్ద ప్యాలెస్లా కట్టించుకున్నాను, ప్రయోజనం ఏముంది? ఐదవది, నేను ఎప్పుడు కూడా ఫైవ్ స్టార్ హోటల్లో ఎప్పుడు ఉండే నా స్థితి. కానీ ఇప్పుడు ఒక క్లినిక్ నుండి మరొక క్లినిక్ మారుస్తూ నన్ను హాస్పిటల్లోనే నన్ను కాలం గడిపేటట్టు చేస్తూ ఉన్నారు. చూశారా, ఆమె లగ్జరీ లైఫ్, ఇల్లు కోటగా ఉంది, ప్యాలెస్ అది. కానీ ఆమె ఇప్పుడు కూడా ఫైవ్ స్టార్ హోటల్లో ఉండేదట. కానీ ఇప్పుడు ఈ హాస్పిటల్ నుంచి హాస్పిటల్కి, ఆ క్లినిక్కి ఈ క్లినిక్ అని తిప్పుతూ ఉంటారట. తర్వాత ఆరోది, నేను వందల మంది వ్యక్తులకు ఆటోగ్రాఫ్లపై నేను సంతకం చేశా. కానీ ఇప్పుడు వైద్య రికార్డుల మీద నేను సంతకం చేయాల్సి వస్తుంది. చివరి స్థితి, ఆమె స్థితి ఎలా ఉందో ఆలోచన చేసుకోండి. ఏడు, నా వెంట్రుకలను సరిచేయడానికి నేను ఏడు బార్బర్ షాపులకు వెళ్ళాను. కానీ ఇప్పుడు నా తలపై ఒక్క వెంట్రుక కూడా లేదు. చాలామంది వెంట్రుకలను చూసి గర్వించేవారు ఉన్నారు, మోజు పడేవారు ఉన్నారు, బ్యూటీ పార్లర్కి వెళ్ళి వాటిని అలంకరించుకునే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుడిచ్చిన సౌందర్యాన్ని చూసి, దేవుడిచ్చిన అందాన్ని చూసి మనం దేవుని మర్చిపోకూడదు. దేవుడిచ్చిన సౌందర్యాన్ని బట్టి దేవుని స్తుతించాలే కానీ మనం దేవునికి విరోధంగా జీవించకూడదు. చూసారా, ఏడు రకాలుగా నేను ఆ యొక్క బార్బర్ షాపులకు, బ్యూటీ పార్లర్లకి నేను వెళ్ళా. కానీ ఒక వెంట్రుక కూడా నా తల మీద లేదు. ఎనిమిదోది, ప్రైవేట్ జెట్లో నేను ఎక్కడికైనా వెళ్ళగలను. కానీ ఇప్పుడు ఆసుపత్రి గేటు దగ్గరికి వెళ్ళడానికి ఇద్దరు సహాయం కోరుకుంటున్నా. హాస్పిటల్ గేటు దగ్గరికి వెళ్తాను, మళ్ళీ వచ్చేస్తాను. కానీ జెట్ విమానంలో ప్రపంచంలో ఎక్కడికైనా విమానంలోకి వెళ్ళేవాడిని, జెట్ విమానం లోకల్లో నేను తిరుగుతూ ఉండేదాన్ని. కానీ గేటు వరకు మాత్రమే, ఆసుపత్రి గేటు దగ్గరికి ఇద్దరి సహాయంతో అట్లా వెళుతూ వస్తూ ఉన్నాను. తర్వాత తొమ్మిదవది, ఆహారం చాలా ఉన్నప్పటికీ ఇప్పుడు నా ఆహారం రోజుకు రెండు మాత్రలు మరియు సాయంత్రం కొన్ని చుక్కల ఉప్పు ఉప్పు నీరు, కొన్ని చుక్కల ఉప్పు నీరు, ఉదయకాలంలో రెండు ట్యాబ్లెట్స్. పదవది, ఈ ఇల్లు, ఈ కారు, ఈ విమానం, ఈ ఫర్నిచర్, ఈ బ్యాంకు, మితిమీరిన కీర్తి అవి నాకు పనికిరావు. ఇవేవి నాకు శాంతిని ఇవ్వలేదు. చావు తప్ప నాకు ఏదీ మిగలలేదు. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, ఒక్కసారి ఆలోచించేయండి. దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడా? ఈ ఆరోగ్యం దేవుడిచ్చిందని భావించు. ఒక విషయం చెప్పమంటారా? బతికు ఉన్న మనిషి యొక్క శరీర భాగాలన్నిటినీ కొనాలి అంటే సుమారుగా యాభై ఐదు కోట్ల రూపాయలు ఒక డాక్టర్ గారు విలువ కట్టి చెప్పారు. ఆ రసాయనిక పదార్థాలు, అవయాలు మనం కొనాలి అంటే అంత విలువగా విలువ పెట్టి దేవుడు మన యొక్క శరీరాన్ని మనకిచ్చాడు. విలువగా నువ్వు విలువైన దానవు, నువ్వు నువ్వు విలువైన వాడివి సమాజంలో. అయితే చాలామంది ఆరోగ్యాన్ని అనేక పాడు అలవాట్లకు, చెడు స్నేహాలకు ఈ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని, ఇదిగోండి క్యాన్సర్ వ్యాధితో బెడ్ మీద బాధపడుతూ బతికున్న వారికి ఒక పది మాటలు చెప్పి ఉత్సాహపరిచింది. తర్వాత ఆమె చనిపోయింది. క్రిస్టా క్రిస్టా రోడ్రిగ్జ్. ఈ క్రిస్టా రోడ్రిగ్జ్ అనే ఈమె జీవితం ఈరోజు మీకు ప్రభావితం కావాలి. ఒక విషయం చెప్తాను ప్రియులేరా, ఒక విషయం చెప్తాను. అదేమిటి అంటే యిర్మీయా గ్రంథంలో ముప్పైవ అధ్యాయం పదిహేడవ వాక్యములో, నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను అన్న మాట ఉంటుంది. నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను. ఆరోగ్యమే మహాభాగ్యం ప్రియులారా. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవుని కొనియాడండి, దేవుని మహిమపరచండి. దేవుడిచ్చిన శరీరాన్ని దేవుని మహిమకరమైన కార్యాలు చేయండి. కనుక ఆమె చనిపోతూ చెప్పిన ఈ విషయాలు మీ జీవితాలకు ప్రభావితం కలుగు కలిగిస్తాయని, మీరు కూడా ఎవరైనప్పటికీ దేవుడిచ్చిన శరీరం ఇది, దేవుడిచ్చిన జీవితం ఇది, దేవుడిచ్చిన ఆయుష్కాలం ఇది. ఆ ప్రభు కొరకే బతుకుదాం బతుకుదాం. బైబిల్లో చెప్పి ఉంది, అదేమిటి అంటే రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో, మనము బ్రతికినను ప్రభువారమై ఉన్నాం, చనిపోయినను మనం ప్రభువారమై ఉన్నాం. బ్రతికినా చనిపోయినా మనం ప్రభువారమై ఉండాలి. కారణం ఏమిటి అంటే మనం ఈ లోకాన్ని విడిచి పరలోకానికి మనం చేరాలి. మన యాత్రికులు మనం, పరదేశులు మనం. కనుక ఈ యాత్రలో ఈ సత్యాలు మనం నేర్చుకోవాలి. కాబట్టి మనం చేయాల్సిన పని ఏమిటి అంటే సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. సంతుష్టి సహితమైన భక్తి చేద్దాం, తృప్తికరమైన భక్తి చేద్దాం. తగు మాత్రపు ఆహారం తీసుకుంటూ, తగు మాత్రపు వస్త్రాలు కట్టుకుంటూ, కంటి నిండా సుఖమైన నిద్రపోతూ, సంతుష్టి సహితమైన భక్తి చేసి ఈ లోకంలో ప్రభువారంగా బతుకుదాం. దేవుడి ఈ మాటలను ఆశీర్వదించును కాక. May God bless you. మీ అందరికీ వందనాలు. Thank you.